వ్యవసాయం పురుషులు మాత్రమే చేయగలరు. మందుల పిచికారీ వంటివి వారికే సాధ్యం అవుతుందనే రోజులు పోయాయి. ఇప్పటికీ పలు రంగాల్లో ప్రత్యేకత చాటుతున్న మహిళామణులు వ్యవసాయ రంగంలోనూ తమదైన మార్కు చూపించేందుకు సిద్ధమయ్యారు. అందుకు ఉదాహరణే ఆ యువతి. సాగులో సాంకేతికత కొత్త పుంతలు తొక్కుతున్న తరుణంలో డ్రోన్ టెక్నాలజీని అందిపుచ్చుకుంది. పురుషుల కంటే తామేం తక్కువ కాదని నిరూపిస్తూ వ్యవసాయ రంగంలో స్వయం ఉపాధి పొందుతోంది.
మారుతున్న కాలానికి అనుగుణంగా టెక్నాలజీ రూపాంతరం చెందుతూనే ఉంది. అన్నదాతలు సైతం అధునాతన సాంకేతికత వినియోగించుకొని లాభాలు సాధిస్తున్నారు. అదే విషయం గుర్తించిన ఈ యువతి మరో ముందడుగు వేసింది. డ్రోన్తో మందులు పిచికారీ చేస్తూ స్వయం ఉపాధి పొందుతోంది. వ్యవసాయం పొలంలో డ్రోన్తో ఎరువులు పిచికారీ చేస్తున్న ఈమె పేరు మేడిది వకుల. వరంగల్లోని ఖాదర్పేట స్వస్థలం. స్థానికంగానే డిగ్రీ వరకు చదువుకుంది. వ్యవసాయ కుటుంబంలో పుట్టి పెరగడంతో అగ్రికల్చర్ సెక్టార్లోనే స్వయం ఉపాధి పొందాలని భావించింది. వివాహం అనంతరం భర్త లక్ష్మణ్కు పొలం పనుల్లో చేదోడు వాదోడుగా ఉంటూనే వ్యవసాయంలో అందుబాటులోకి వస్తున్న నూతన ఒరవడులపై దృష్టి సారించింది. అలా మందుల పిచికారీలో డ్రోన్ టెక్నాలజీ వినియోగం గుర్తించిన వకుల ఎలాగైనా డ్రోన్ ఆపరేట్ చేయడం నేర్చుకోవాలని భావించింది. మహిళల కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నమో డ్రోన్ దీదీ పథకానికి తెలంగాణ నుంచి ఐదుగురు ఎంపికవ్వగా తనకు అవకాశం దక్కింది. చెన్నైలోని మద్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో డ్రోన్ వినియోగంపై పదిహేను రోజులు శిక్షణ తీసుకుంది.
ఆఫ్టర్ మ్యారేజ్ డిగ్రీ కంప్లీట్ చేశాను. మాది వ్యవసాయ కుటుంబం. పెళ్ళైన తర్వాత నా చదువు అయిపోయిన తర్వాత వ్యవసాయమే చేసేవాళ్ళం. సంవత్సరం క్రితం ఇఫ్కో కంపెనీ ద్వారా నన్ను సెలెక్ట్ చేసి నమో డ్రోన్ దీది అని చెన్నైకి ట్రైనింగ్కి పంపించారు. అక్కడ పదిహేను రోజులు మేము ట్రైనింగ్ తీసుకోవడం జరిగింది. డ్వాక్రా సంఘంలో ఉన్న మహిళలు మాత్రమే ఎంచుకొని ఇది ఇవ్వడం జరిగింది. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత రెండు నెలలకి డ్రోను ఇవ్వడం జరిగింది. అంత కష్టమైన నా చిన్న పిల్లల్ని వదిలేసి నేను ఫిఫ్టీన్ డేస్ చెన్నైకి వెళ్ళి అక్కడ ఉండి మన మనం తినే ఫుడ్ కాదు, మన లాంగ్వేజ్ కాదు, అయినా కూడా ఎలా ఎన్నో ఇబ్బందులు పడి నేను అక్కడికి వెళ్ళి నేర్చుకోవడం అనేది జరిగింది.
మందుల పిచికారీ చేయడం కోసం అన్నదాతలకు కూలీలు దొరకని నేపథ్యంలో డ్రోన్ టెక్నాలజీ ద్వారా సమస్య తీరుతుందని అంటోంది వకుల. కూలీల కొరత, ఖర్చు తగ్గించడంతో పాటు సకాలంలో పంటలకు ఎరువులు వేయొచ్చని చెబుతోంది. ఎకరానికి నాలుగు వందల రూపాయల చొప్పున తీసుకుంటూ పది నిమిషాలలోపే ఎరువుల పిచికారీ పూర్తి చేస్తున్నానని అంటోంది వకుల.
ఎవరు ఎండలో కష్టపడి చేయడానికి ఇష్టపడట్లేదు కాబట్టి ఇది ఒక ఎకరం వచ్చి ఏడు నుంచి తొమ్మిది నిమిషాల్లో కంప్లీట్ అవుతుంది. ఎకరము ఎకరం అంటే మాన్యువల్గా చేయాలంటే స్ప్రేయింగ్ చేసే పంపుతోటి ఇరవై లీటర్లు ఒక పంపులో పడుతుంది. అది ఒక పది ట్యాంకుల వరకు స్ప్రే చేయడం ఉంటుంది. దాని బదులు రెండు వందల లీటర్ల నీళ్ళల్లో స్ప్రే చేసే బదులు ఓన్లీ టెన్ లీటర్స్లో దీంట్లో ఎకరం డోసు కలిపి పిచికారీ చేయడం రైతులకి చాలా ఉపయోగకరంగా ఉంది. ఆ డ్రోన్ ప్రాబ్లం ఏదైనా వస్తే, ఇష్యూ వస్తే ఇది దక్ష కంపెనీ వాళ్ళ డ్రోన్ అండి. అన్నీ ఆటోమేటిక్గా మనం మ్యాప్ వేస్తే మ్యాప్ దాటి వెళ్ళదు. కానీ ఏదైనా ఇష్యూస్ వచ్చినప్పుడు మాత్రం అది ఒక గ్రూప్ ఉంటుందండి. దాంట్లో గ్రూప్లో ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు టెక్నీషియన్ని చెన్నై నుండి పంపించి ఇష్యూ క్లియర్ చేస్తారు.
అగ్రికల్చర్ డ్రోన్తో రోజుకు ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల దాకా స్ప్రే చేయగలమంటోంది వకుల. మహిళలు అనుకుంటే ఏ రంగంలోనైనా రాణించగలరని, అందుకు తగిన ప్రణాళికతో ముందుకు వెళ్లాలని సూచిస్తోంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూడకుండా స్వయం ఉపాధి వైపు అడుగు వేయాలని అంటోంది ఈ డ్రోన్ ఉమెన్.
ఇంతకుముందు కన్నా ఇప్పుడు నేను సెల్ఫ్గా ఈ వర్క్ చేయడం వల్ల నాకు చాలా గర్వంగా ఉంది. ఎకరానికి స్ప్రే చేయడానికి నాలుగు వందలు ఛార్జ్ చేస్తున్నామండి. ఒక రైతు డే చేయాలంటే one and half acre two acres అలా చేస్తారేమో, కానీ డే మొత్తం చేయాల్సి ఉంటుంది. ఇది ఓన్లీ టెన్ మినిట్స్లో అయిపోతుంది. ప్రతి కుటుంబంలో ఒక పురుషుడు మాత్రమే చేసి వర్క్ చేసి కుటుంబాన్ని పోషించాలి అనేది అది అప్పటి రోజుల్లో ఉందేమో. ఇప్పుడు ఇప్పుడు మాత్రం ఉన్న ఖర్చులకైనా, పిల్లల్ని చదివిపించాలన్నా, ఏది చేయాలన్నా కూడా కుటుంబంలో ఒక్కరు చేస్తే ఎలాగూ బ్రతకడం కష్టము. ఆడవాళ్ళు కూడా దేంట్లో తక్కువ కాదని ఏదో ఒక ఉపాధి కంపల్సరీ చేసుకుంటూ ముందుకు రావాలి, వస్తున్నారు ఆల్రెడీ. అలానే ప్రతి ఇంట్లో కూడా ప్రతి మహిళ ఏదో ఒక ఉపాధి, స్వయంగా ఏదో ఒక ఉపాధి చేసుకుంటూ, అందరూ చదువుకున్నా కూడా, ఇప్పుడు నేను కూడా డిగ్రీ చేశాను, కంపల్సరీ మనకు జాబ్ రావాలి అని అంటే, గవర్నమెంట్ జాబ్ రావాలి అని అంటే కష్టము. కాబట్టి మన ఉన్న తెలివితో దీంతో మనకు వచ్చిన పనిని అనేది కంపల్సరీ చేసుకుంటూ మగవాళ్ళ కన్నా మనం ఏది తక్కువ కాదనేది నిరూపించాలి.
ఓవైపు కుటుంబ పనులు చక్కదిద్దుతూనే స్వయం ఉపాధి పొందుతోంది వకుల. మహిళలు ఆర్థికంగా మెరుగుపడితేనే కుటుంబంతో పాటు దేశం అభివృద్ధి దిశగా పయనిస్తోందని చెబుతోంది డ్రోన్ ఆపరేటర్.